బైబిల్ దేవుడి ఆజ్ఞను అతిక్రమించడమే బైబిల్ ప్రకారంగా పాపం. కాబట్టి బైబిల్ దేవుడి ఆజ్ఞను అతిక్రమించిన వారిలో బైబిల్లో మొట్టమొదటి వరుసలో ఉంటాడు యేసు. కాబట్టి అందరికన్నా పెద్ద పాపి బైబిల్ ప్రకారంగా నేను చెప్తున్నాను.
యేసుక్రీస్తు వారు ఇక్కడ ఇది రిటన్ తోర అనగా మోషే గారు రాసిన ధర్మశాస్త్రం, ఇది ఓరల్ తోర వీళ్ళకి వీళ్ళు రాసుకున్నటువంటి మౌఖిక ధర్మశాస్త్రం. యేసుక్రీస్తు వారు కరుణాకర్ ఏదో అంటున్నాడు, ఒకసారి చూడండి.
దేవుని ఆజ్ఞను అతిక్రమించడమే పాపం అని చెప్పి చెప్పారు. కాబట్టి నిర్గమకాండం 31వ అధ్యాయం 15వ వచనంలో విశ్రాంతి దినాన్న పనిచేయు ప్రతివాడు మరణశిక్ష నొందాలి అని చెప్పి బైబిల్ దేవుడు యెహోవా చెప్పాడు. తర్వాత 16వ వచనంలో ఇశ్రాయేలీల తరతరాలకు విశ్రాంతి దినాన్ని ఆచరించాలి, అది నిత్య నిబంధన అని చెప్పి స్పష్టంగా చెప్పాడు. కానీ మత్తయి సువార్త 12వ అధ్యాయం 11, 12 వచనంలో యేసు విశ్రాంతి దిన ఆచారాన్ని మీరినట్లుగా, ఆ ఆజ్ఞను అతిక్రమించినట్లుగా ఉంది. ఆజ్ఞ అతిక్రమణమే పాపం. ఎవరి ఆజ్ఞ? బైబిల్ దేవుడి ఆజ్ఞను అతిక్రమించడమే బైబిల్ ప్రకారంగా పాపం. కాబట్టి బైబిల్ దేవుడి ఆజ్ఞను అతిక్రమించిన వారిలో బైబిల్లో మొట్టమొదటి వరుసలో ఉంటాడు యేసు. కాబట్టి అందరికన్నా పెద్ద పాపి బైబిల్ ప్రకారంగా నేను చెప్తున్నాను.
యేసుక్రీస్తు పాపరహితుడు, ఆయన ఎక్కడ పాపం చేయలేదు, నాలో పాపం ఉన్నదని ఎవడు స్థాపించునని సవాలు చేసిన ఒకే ఒక్కడని మనం తరచుగా యేసుక్రీస్తు వారి గురించి చెప్తూ ఉంటాం. దానికి మన కరుణాకరం ఏమంటున్నాడంటే, లేదు లేదు, ఈ బైబిల్ ప్రకారంగా యేసు పాపేను. ఎట్లా అంటే అసలు పాపం అంటే ఏంటి మీ దృష్టిలో, మీ లెక్కలో? ఆజ్ఞ అతిక్రమం పాపం. అంటే దేవుడు ఒక ఆజ్ఞ ఇస్తే ఆ ఆజ్ఞని అతిక్రమిస్తే మీ బైబిల్ ప్రకారంగా ఇక ఆ వ్యక్తి పాపే కదా, రైట్. ఇప్పుడు ఆ క్రైటీరియా ప్రకారంగా యేసు ప్రభు వారు మీ దేవుడు పెట్టినటువంటి ఆజ్ఞలను అతిక్రమించాడా లేదా? సో అతిక్రమించాడని నేను నిరూపిస్తా, కాబట్టి అతిక్రమించాడని నిరూపిస్తే పాప అయిపోయినట్టే కదా అన్నట్లుగా మాట్లాడుతూ మత్తయి సువార్త 12వ అధ్యాయం 9 నుంచి 14 వచనంలో ఊచ చెయ్యి గలవాడిని స్వస్థపరిచే సందర్భాన్ని లేవనెత్తి, ఇదిగో చూసారా, విశ్రాంతి దినాన్ని ఏ పని చేయకూడదని నిర్గమకాండం చెప్తుంది. మరి ఇక్కడ ఇతను స్వస్థ చేశాడు కదా, కాబట్టి ఈ లెక్క ప్రకారం విశ్రాంతి దినాన్ని అతిక్రమించినట్టే. మరి ఆజ్ఞ అతిక్రమం చేసినోడు పాపి కాబట్టి యేసుక్రీస్తు కూడా పాపే అన్నట్టుగా మాట్లాడుతున్నాడు మన కరుణాకర్ గారు. ఇప్పుడు ఆయనకు మనం రిప్లై ఇచ్చేటువంటి ప్రయత్నంలో భాగంగా ఇది వాళ్ళకే కాదు, చాలా మంది క్రీస్తు అంటే పడనోళ్ళకి కానీ క్రీస్తును వెంబడిస్తున్న వాళ్ళకి కానీ ఇది ఒక పెద్ద సమస్య. విశ్రాంతి దినాన్న పనిచేయి, ఎవరైనా పని చేయకూడదని దేవుడు ఒక ఆజ్ఞ ఇచ్చాడు కదా, మరి విశ్రాంతి దినాన్ని యేసు ప్రభు వారు వీళ్ళందరూ చాలా పనులు చేశాడు కదా, మరి బైబిల్ ప్రకారంగా యేసు పాపే కదా అన్నట్టుగా చాలా మందిలో కూడా సందేహం ఉంటది. ఈరోజు దాన్ని తీర్చేసే ప్రయత్నం చేద్దాం మనం, సరేనా? బేసికల్గా అండి, అసలు యేసుక్రీస్తు వారు ఎక్కడా విశ్రాంతి దినాన్ని మీరలేదు. ఆయన ఎక్కడా కూడా విశ్రాంతి దినాన్ని మీరి పాపం చెయ్యలేరుగాక చెయ్యలేదు. సరే, వీళ్ళు విశ్రాంతి దినాన్ని మీరాడు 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 అని చెప్తున్నారే, ఆ సంఘటనలన్నింటినీ ఒక్కసారి మనం ఆలోచిద్దాం. మీరాడా మీరాడని భ్రమలో వీళ్ళు ఉన్నారా? ఆనాటి యూదులు కూడా మీరాడనే భ్రమలో ఉన్నారా? లేదంటే నిజంగానే మీరాడా?
అనే సంగతి మనం ఆలోచిద్దాం. ఓకేనా? ముందుగా యేసుక్రీస్తు ప్రభుల వారు విశ్రాంతి దినం మీరాడు అని చెప్పడానికి 7 సంఘటనలు బైబిల్లో నుంచి కోట్ చేస్తారు చాలా మంది. మన కరుణాకర్ ఏదో ఒక సంఘటన కోట్ చేశారు, దీన్ని పక్కన పెట్టండి. ఈ ప్రపంచవ్యాప్తంగా బైబిల్ ప్రకారంగా యేసును పాపం నిరూపించాలని ఉత్సుకత కలిగిన వారు ఉంటారే, వాళ్ళు 7 సంఘటనలు లేవనెత్తారు మొత్తం సువార్తల్లో. 7 సంఘటనల్లో కూడా ఆయన స్వస్థత చేస్తూ ఉంటారు. 7 సంఘటనలో కూడా. ఉదాహరణకి మత్తయి సువార్త 1 నుంచి 8 వచనాలు కానివచ్చు, ఇదే మత్తయి సువార్త 9 నుంచి 14 వచనాలు కానివచ్చు, మార్కు సువార్త 21 నుంచి 26 వచనాలు కానివచ్చు, లూకా సువార్త 13వ అధ్యాయం, లూకా సువార్త 14వ అధ్యాయం, యోహాను సువార్త 5వ అధ్యాయం, యోహాను సువార్త 9వ అధ్యాయం. ఇలా మొత్తం 7 లేఖన భాగాల్ని లేవనెత్తుతూ ఈ లేఖన భాగాలన్నింటిలోనూ విశ్రాంతి దినం కనపడుతుంది. ఈ విశ్రాంతి దినంలో ఆయన ఎవరో ఒకరికి స్వస్థ చేయటం కనపడుతుంది. సో విశ్రాంతి దినాన స్వస్థత ఇలా చేసుకుంటూ వెళ్తున్నాడు కాబట్టి అది పని చేయటం కింద లెక్క కాబట్టి విశ్రాంతి దినంలో ఏ పని చేయకూడదు అనేటువంటి నిర్గమకాండం ఆజ్ఞని మీరినట్టే లెక్క అని చాలా మంది మాట్లాడుతున్నారు. ఒకసారి ఆ 7 సంఘటనని ఒకసారి మీరు చూసేసేయండి. ఇదిగోండి, విశ్రాంతి దినాన్ని అతిక్రమించాడని ఆరోపించే సంఘటనలు. ఒకటి మత్తయి సువార్త 12వ అధ్యాయం 1 నుంచి 8, వెన్నెలు తుంచి ఆకలి తీర్చుకొనటం. 12వ అధ్యాయం 9, ఊచ చేయగలవని అని స్వస్థపరచడం. మార్కు సువార్త 1:21 నుంచి 20, దెయ్యం పట్టిన వాడిని స్వస్థపరచడం. లూకా సువార్త 13వ అధ్యాయం 10, దెయ్యం పట్టిన స్త్రీని స్వస్థపరచడం. లూకా సువార్త 14వ అధ్యాయం జలోదర రోగం గురించి మాట్లాడతాడు. యోహాను సువార్త 5వ అధ్యాయం బేతెస్తా కోనేరు దగ్గర స్వస్థత. ఇక ఈ 9వ అధ్యాయంలో పుట్టుగుడ్డి వాడిని స్వస్థపరచడం. ఇలా మొత్తం 7 సంఘటనలు. ఇదిగోండి, ఈ 7 సంఘటనల్లో కూడా తరచుగా మనకు కనిపించేది స్వస్థత, అదే సమయంలో తరచుగా ప్రతి చోట కనిపించే విశ్రాంతి దినం. సో ఫైనల్ గా వీళ్ళు ఏం లేదండి, ఆయన విశ్రాంతి దినాన్ని మీరాడని చెప్పడానికి వీళ్ళ దగ్గర ఉన్న ఆధారాలు ఏంటంటే అది సబ్బాతు రోజు కావటం, ఆ రోజు ఎవరో ఒకరు స్వస్థత చేయటం, సో ఇదే మీరాడు అని చెప్పడానికి వీళ్ళు తీసుకున్నటువంటి క్రైటీరియా. రైట్, ఒకసారి మనం ఆలోచిద్దాం. యేసుక్రీస్తు వారు నిజంగానే విశ్రాంతి దినాన్ని మీరాడా బైబిల్ ప్రకారంగా? ముఖ్యంగా యేసుక్రీస్తు వారు మొదటి శతాబ్దంలో పరిచర్యలు చేసే క్రమంలో ముఖ్యంగా జ్యూస్ యొక్క రిలీజియస్ మేజర్ సెక్ట్స్ కొన్ని ఉన్నాయండి. వాటిలో పారిసీస్ బృందం ఒకటి, సద్దూసీస్ బృందం ఒకటి, ఎస్సీల బృందం ఒకటి, ఇక శాస్త్రులని, ఆ తర్వాత జెలోతీయులని రకరకాల బృందాలు ఉన్నాయి. వీటిల్లో మెయిన్ యేసుక్రీస్తు వారిని తరచుగా ఆయన ఇబ్బంది పెడదామని చూసిన వాళ్ళు, తరచుగా ఆయనలో పాపాలను లేవనెత్తుదామని చూసిన వాళ్ళు ఎవరైనా ఉన్నారంటే వాళ్ళు నెంబర్ 1 పారిసీస్ అనమాట, పరిచయులు అనమాట. ఈ పరిచయులు యేసుక్రీస్తు వారి కంటే ముందు నుంచి ఉన్నటువంటి తెగ, అంటే ఆయన ఇంకా ఈ భూలోకంలోనికి రాకముందు నుంచి ఉన్నటువంటి తెగ. ముఖ్యంగా చివరి ప్రవక్త అయిన మలాకీ గారు మరణాంతరం దీనంతా సెకండ్ టెంపుల్ పీరియడ్ అంటారంటే, అంటే జెరుబ్బాబెలు కట్టినటువంటి టెంపుల్ ఏదైతే 520 సుమారుగా క్రీస్తు పూర్వంలో కట్టబడిందో, ఈ అక్కడి నుంచి 70 AD వరకు ఉన్నదాన్ని సెకండ్ టెంపుల్ పీరియడ్ అంటారు. మనకి ఇది బాగా తెలియాలి. బైబిల్లో ముఖ్యంగా గాస్పెల్స్ మనకు బాగా అర్థం కావాలంటే, న్యూ టెస్ట్మెంట్ మనకు బాగా అర్థం కావాలంటే సెకండ్ టెంపుల్ పీరియడ్ లో ఏం జరిగిందో అర్థం కావాలి. మళ్ళీ చెప్తాను, సెకండ్ టెంపుల్ పీరియడ్ అంటే 520 క్రీస్తు పూర్వం నుంచి 70 క్రీస్తు శకం వరకు మధ్య ఉన్నటువంటి ఈ సమయం మొత్తం సెకండ్ టెంపుల్ పీరియడ్. ఈ పీరియడ్ మీనే, ఈ కల్చర్ మీనే ఎక్కువగా న్యూ టెస్ట్మెంట్ ఆధారపడి ఉంది. కాబట్టి న్యూ టెస్ట్మెంట్ బాగా అర్థం కావాలంటే సెకండ్ టెంపుల్ పీరియడ్ అర్థం కావాలి. రైట్. ఇప్పుడు ఈ సెకండ్ టెంపుల్ పీరియడ్ లో అనగా ప్రవక్తలైన మలాకీ గారు కూడా మరణించిన తదనంతరం ఈ పరిసయ్యులు మిగతా రిలీజియస్ సెక్ట్స్ అన్ని కలిసి మౌఖిక ధర్మశాస్త్రాన్ని విపరీతంగా పాటించడానికి అలవాటు పడ్డాయి. మౌఖిక ధర్మశాస్త్రం అంటే ఓరల్ తోరా. ముఖ్యంగా పరిసయ్యులు రెండు రకాల తోరాలను నమ్ముతారు. ఒకటి వ్రిటన్ తోరా. వ్రిటన్ తోరా మీన్స్ ధర్మశాస్త్రం. ఆదికాండం, నిర్గమ, లేవి, సంఖ్య, ద్వితీయోపదేశకాండం ఇవన్నీ ఉన్నాయి కదా, ఇది వ్రిటన్ తోరా. మోషే గారు ఏదైతే రాశారో వ్రిటన్ తోరా. ఈ వ్రిటన్ తోరానే కాకుండా మోషే గారికి సీనాయి కొండ మీద ఎక్స్ట్రా రెవల్యూషన్ ఒకటి జరిగిందని, అంటే ఈ పంచకాండాల్లో లేని ఎన్నో విషయాలు, ఎన్నో సంగతులు దేవుడు అతనికి బోధించాడని, అవి అతను పాత నిబంధన అని పిలువబడే ఈ ధర్మశాస్త్రంలో పేపర్తో పెన్ను పెట్టి ఆయన రాయలేదని, అది ఆయన కేవలం తన మైండ్లో ఉంచుకున్నాడని, అలా మైండ్లో ఉంచుకున్న తర్వాత తన తర్వాయి సంతానాలకే వాటన్నిటి గురించి చెప్పుకుంటూ వచ్చాడని దీన్ని ఓరల్ తోరా అని పిలవటం స్టార్ట్ చేశారు వీళ్ళు. దీనికి బైబిల్ బేసు అన్ని విషయాల్లోనూ లేదు. ఇది 100కు 100% కరెక్ట్ అని చెప్పడానికి వీల్లేదు. ఈ ఓరల్ తోరాని 100కు 100% తప్పని చెప్పడానికి వీల్లేదు. కొన్నిసార్లు కరెక్ట్ అయి ఉండొచ్చు, కొన్నిసార్లు తప్పై ఉండొచ్చు. ఎందుకంటే మానవ ప్రమేయాలు జొరబడతాయి కాబట్టి మౌఖిక సాంప్రదాయాల్లో. ఓకేనా? సో ఈ ఓరల్ తోరా అనేది ఏదైతే ఉందో, ఓరల్ తోరా అంటే చెప్పాను కదా, రిటర్న్ తోరాతో సంబంధం లేకుండా, అనగా రాయబడినటువంటి ధర్మశాస్త్రంతో సంబంధం లేకుండా వీళ్ళు అతిపోకడలకు పోయి మాకు మోషే గారు, అహరోను గారు, వారి సంతానాలు పరంపరగా మాకు వచ్చినవని చెప్పుకుంటూ వీళ్ళకి వీళ్ళే క్రియేట్ చేసుకున్నటువంటి కొన్ని నిజాలు, కొన్ని అబద్ధాలతో కూడుకున్నటువంటి మౌఖిక ధర్మశాస్త్రాన్ని వీళ్ళు అతిగా పాటించే వాళ్ళు యూద సమాజం, మరి ముఖ్యంగా పరిసయ్యులు. ఈ విధంగా వీళ్ళు ఓరల్ తోరా అనేది ఒకటి ఏర్పాటు చేసుకున్నారండి. ఓరల్ తోరాకి బైబిల్కి సంబంధం లేదు. ఓరల్ తోరాని అన్నిసార్లు బైబిల్ సమర్థించదు. ఇప్పుడు యేసుక్రీస్తు వారు దాటింది వ్రిటన్ తోరానా ఓరల్ తోరానా అన్నది ఇంపార్టెంట్. ఇప్పుడు ఉదాహరణకి మానవుడు చాలా స్వేచ్ఛా జీవండి. మానవుడు చాలా స్వేచ్ఛా జీవి అయినప్పుడు వీడి స్వేచ్ఛని వీడు భంగపరుచుకోకుండా ఉండటం కోసం వీడి కొన్ని లిమిట్స్ దేవుడు పెట్టాడు. ఆ లిమిటే తోరా, ఆ లిమిటే ధర్మశాస్త్రం, ఆ లిమిటే పంచకాండాలను పిలుచుకుంటారు, ఏదైనా పిలుచుకోండి మీరు. అయితే ఈ లిమిట్ని మనిషి క్రాస్ చేశాడు. మీకు అర్థం కావటానికి విషయం చెప్తా. అరే నాన్న ఒకసారి అది తీసుకురా. రైట్, ఇదిగోండి, మీకు అర్థం కావటానికి ఫర్ ఎగ్జాంపుల్ చెప్తున్నానండి. ఇది ఒక నట్ అనుకోండి, ఇది ఒక లాంగ్ నట్ ఉంది కదా, ఇది మనిషి స్వేచ్ఛ, దీన్నేమో మానవుడు అనుకుందాం, రైట్? ఇదేమో స్వేచ్ఛ, ఇదేమో మానవుడు. ఈ మానవుడు ఈ స్వేచ్ఛను కనుక పూర్తిగా ఉపయోగించుకుంటూ పోతే పడిపోతాడు. కాబట్టి మనిషి ఈ స్వేచ్ఛను దుర్వినియోగపరుచుకోకూడదని చెప్పి దేవుడు ఈ స్వేచ్ఛకి కాస్త లిమిట్ ఏర్పాటు చేశాడు. ఆ లిమిటే ధర్మశాస్త్రము, లేదంటే వ్రిటన్ తోరా అనేది ఆ లిమిట్. ఫర్ ఎగ్జాంపుల్ ఇదిగోండి ఈ బోల్ట్ ఉంది కదా ఇక్కడ మీకు ఇక్కడ. ఇప్పుడు ఈ బోల్ట్ దేవుడు ధర్మశాస్త్రం అనేటువంటి బోల్ట్ని మనుషులకి అనుగుణంగా ఇదిగోండి ఇక్కడ దాకా పెట్టాడు అనుకుందామండి కాసేపు. ఇదిగోండి ఇది స్వేచ్ఛ, అరే మీరు ఇది లిమిట్ రా, ఈ లిమిట్ క్రాస్ అయ్యి మీరు ఇటు రాకూడదురా, క్రాస్ అయితే పడిపోతారా, కాబట్టి లిమిట్ని దేవుడు ఇక్కడ సెట్ చేశాడు. కాబట్టి మానవుడు ఎటు పాపం చేయటానికి వీలు లేకుండా దేవుడు ధర్మశాస్త్రాన్ని ఏర్పాటు చేశాడు. మళ్ళీ చెప్తున్నాను, ఈ మొత్తం నట్ అనేది స్వేచ్ఛ అనుకోండి, ఈ మధ్యలో ఉన్న వాచర్ని మనిషి అనుకోండి, ఈ బోల్ట్ని తోరా ధర్మశాస్త్రం అనుకోండి. ఈ తోరా ఏదైతే ఉందో, ఈ తోరా ఏం చేస్తుందంటే మానవుడు తన స్వేచ్ఛను పూర్తిగా వినియోగించుకోనకుండా, తద్వారా ప్రమాదంలో పడకుండా వీడిని ఎప్పటికప్పుడు కాపుగాస్తూ ఉంటుంది ఈ తోరా. కాబట్టి మానవుడు ప్రమాదంలో చిక్కుకోకుండా ఉంటున్నాడు. అయితే ఒకానొక క్రమంలో బబులోను చెరప్పుడు ఈ మానవ జాతి అనబడే యూద జాతి దీన్ని క్రాస్ చేసి కూడా యువతల వైపుకి వెళ్ళిపోయింది. యువతల వైపుకి ఇదిగో ఇలా వచ్చేసింది. ఇలా రావటం ద్వారా మనిషి విపరీతంగా పాపానికి బానిసైపోయాడు. అందుకని దేవుడు ఈ యూద జాతి అనబడేటువంటి ఈ మానవుల్ని బబులోను చెరకు పంపించాడు. సో ఇప్పుడు ఈ మానవుడైన యూదుడు ఏమనుకున్నాడంటే, ఒరే నేను ఇదిగో ఇది దాటటం మూలానే కదా నాకు ఈ శిక్ష అనుభవించింది నేను, కాబట్టి ఇది ఎట్టి పరిస్థితుల్లో దాటకూడదు అని అతి విపరీత పోకడలుగా పోయాడు. పోయి మౌఖిక ధర్మశాస్త్రాన్ని, ఓరల్ తోరాని విపరీతంగా పాటించడం ప్రారంభించాడు. ఇది సరిపోదన్నట్టుగా ముఖ్యంగా దీని విశ్రాంతి దినంతో పోల్చుకుంటూ, ఇదిగో ఈ విశ్రాంతి దినాన్ని దాటమే మహాపాపం, ఇది దాటం మూలానే మేమందరం బబులోని చెరకెళ్ళిపోయామని చెప్పేసి ఈ ఉన్న ధర్మశాస్త్రాన్ని సరిపోదన్నట్టుగా వీళ్ళు ఇంకొక ధర్మశాస్త్రాన్ని క్రియేట్ చేస్తున్నారు. దాన్నే ఓరల్ తోరా అని పిలుస్తారు. ఇప్పుడు దాన్ని మనం ఎలా పోల్చవచ్చో మీకు చెప్తాను. ఇదిగోండి, ఈ ధర్మశాస్త్రం అని పిలువబడేటువంటి ఈ రిటన్ తోరా సరిపోక అమ్మో మళ్ళా ఎక్కడ ఏ చెరకపోతామోనని చెప్పి ఈ ఓరల్ తోరాని క్రియేట్ చేస్తున్నాడు. ఇదిగోండి ఇక్కడ మీరు చూస్తున్నారే, ఈ రిటన్ తోరాకి ఈ మానవుడికి మధ్యలో ఈ ఓరల్ తోరా వచ్చి పడింది. ఇప్పుడు ఈ ఓరల్ తోరాని ఎంత టైట్ చేశారంటే, దేవుడు మమ్మల్ని సరిగ్గా పాటించకపోవటాన్ని బట్టే మాకు అనర్థాలను వస్తున్నాయని ఓరల్ తోరాని చాలా టైట్ చేశారు. ఎంత టైట్ చేశారంటే ఇదిగోండి చివరికి తీసుకుపోయి మానవుడికి ఊపిరాడనంతగా టైట్ చేశారు. ఇది రిటన్ తోరా. ఇది ఇచ్చింది మంచి స్వేచ్ఛనిచ్చింది, ఇది కావాల్సినంత స్వేచ్ఛనిచ్చింది, సరైన స్వేచ్ఛనిచ్చింది. ఇది సరిపోదన్నట్టుగా ఇంకొక ఓరల్ తోరాన్ని క్రియేట్ చేసుకుని ఆనాడున్న సమాజాన్ని ఉక్కిరి బిక్కిరి పాలు చేశారు. మనిషి తట్టుకోలేనంత కండిషన్స్ తో పెట్టారు. ఇలాగా ఓరల్ తోరా, రిటన్ తోరా అని రెండు తోరాలు మనకి మొదటి శతాబ్దపు ధర్మశాస్త్రపు కాలంలో మనకి క్లియర్ గా కనపడుతున్నాయి. ఇప్పుడు యేసుక్రీస్తు వారు వచ్చారే, యేసుక్రీస్తు వారు వచ్చి వీళ్ళు అతిక్రమించారని చెప్తున్నారే, అది రిటన్ తోరా కాదు. ఆయన రిటన్ తోరాని ఎప్పుడూ అతిక్రమించలేదు. ఇదిగో ఇదిగో ఇక్కడ ఉంది చూసారా ఓరల్ తోరా, మానవుడు పెట్టాడే దేవుడితో సంబంధం లేకుండా. ఈ ఓరల్ తోరాని మాత్రమే ఆయన అతిక్రమించాడు. రిటన్ తోరా విశ్రాంతి దినం గురించి ఏదైతే చెప్పిందో, ఈ రిటన్ తోరా చెప్పిన విశ్రాంతి దినపు ఆచారాలను యేసు ఎక్కడా మీరలేదు. ఓరల్ తోరా పెట్టినటువంటి నిబంధనలు మాత్రమే మీరాడు. ఈ రెండిటికి ముందు తేడా తెలియాలి బైబిల్ విమర్శించాలనుకున్నటువంటి వాళ్ళకి. ఫర్ ఎగ్జాంపుల్ మీకు విషయం చెప్తాను.
ఫర్ ఎగ్జాంపుల్ మీకు మెలక అంటారండి. మెలక అంటే వర్క్స్, అనగా శాబత్ రోజున, విశ్రాంతి దినం రోజున ఏ ఏ పనులు చేయకూడదు, ఏ ఏ పనులు చేయాలో ధర్మశాస్త్రం మనకి క్లియర్గా చెప్పాల. ధర్మశాస్త్రం మాత్రం దైవ భక్తిలో మీరు ఆ రోజంతా ఉండండి, ఆ రోజు మీరు రెస్ట్ తీసుకోండి, విపరీత పోకడలకు పోకండి, దైవ ధ్యానంలో దైవ స్మరణలో ఉండండి అని మాత్రం చెప్పింది. అయితే 12వ అధ్యాయం ఎక్సోడస్ లో మీరు ఆ దినమును ఏ పని చెయ్యకూడదు అని మాత్రం చెప్పింది. ఏ పని చేయకూడదు అంటే, ఏ పని చేయకూడదు అని అంటే, ఒకవేళ మానవుడు ఎవరికైనా గుండెపోటు వచ్చిందండి, గుండెపోటు వస్తే మరి వాడికి ఆ గుండెని అలా ప్రెస్ చేయాల్సి వస్తుంది, మరి వాడికి తిరిగి ఊపిరి ఆడటానికి, మరి అది కూడా పనే కదా, మరి అది కూడా చేయకూడదనే మీరు ఆలోచించండి. ధర్మశాస్త్రం పని మాత్రమే చేయకూడదని చెప్పింది, ఏ పని చేయొద్దని చెప్పింది. అది ఏ పని అనేది ధర్మశాస్త్రం డిఫైన్ చేయలే. ఎందుకు చేయలేదు అంటే ఆ కాలంలో ఆ సాబత్ రోజు వచ్చేటువంటి పరిస్థితులన్నీ మోసెస్ గారికి తెలుసు, దేవుడికి తెలుసు. అందుకనే పర్టికులర్ గా డిఫైన్ చేయలే. పరిస్థితిని బట్టి శక్యమైతే సాధ్యమైనంత మట్టుకు కండిషన్ అయితే పెట్టింది, కానీ పర్ఫెక్ట్ గా ఇది చేయి అది చేయకూడదు అని ఎక్కడ చెప్పలే. ఎందుకంటే ఇలా చెప్పుకుంటూ పోతే పుస్తకాలు సరిపో, మానవుడికి అవసరాలు ఉంటాయి, మానవుడికి అత్యవసర పరిస్థితులు ఉంటాయి, వాటన్నిటిని డిఫైన్ చేసుకుంటా పోవటం అనేది దేనివల్ల కాదు. అందుకని పని అయితే చేయకూడదని ఒక నిబంధన అయితే పెట్టింది. అయితే ఏ పనులని డిఫైన్ చేయాలి, అది మంచి కోసమే డిఫైన్ చేయాలి. అయితే వీళ్ళు డిఫైన్ చేయటం స్టార్ట్ చేశారు దాన్ని. అది ప్రవక్తలు చెప్తే డిఫైన్ చేస్తే ఒక అర్థం, ఏ ఇర్మియానో ఓ జకర్యానో మలాకినో బైబిల్ ఏదైతే ఆథరైజ్డ్ ప్రాఫిట్స్ అని చెప్తుందో వాళ్ళు డిఫైన్ చేస్తే ఒక అర్థం పర్థం. వాళ్ళతో వాళ్ళందరూ కనుమరుగైపోయిన తర్వాత, వాళ్ళందరూ వెళ్ళిపోయిన తర్వాత వీళ్ళు ఇష్టమైనట్టుగా డిఫైన్ చేయడం స్టార్ట్ చేశారు. అలా డిఫైన్ చేసినప్పుడు విశ్రాంతి దినం రోజున ఏమేమి చేయకూడదో 39 పనులని వీళ్ళకి వీళ్ళు రాసుకున్నారు, రిటర్న్ తోరాతో సంబంధం లేకుండా. 39 పనులని, 39 పనులని వీటిని 39 మెలక అని పిలుస్తారు. ఇవి మిష్నాలో కనపడతాయి, టాల్మడ్స్ లో మీకు కూడా మీకు కనపడతాయి. ఈ 39 పనులలో మీకు బొరెర్ ఉంటది, డాష్ ఉంటది, లాష్ ఉంటది, హోట్జా ఉంటది, ఇంకా చాలా మీకు కనపడుతుంటాయి అక్కడ. ఒకసారి వాటిని కూడా మీరు చూడండి ఒకసారి. ఇదిగోండి ఇక్కడ మీకు ఇప్పుడు మీకు చూపిస్తున్నవి మరి మిష్నాలో ఉన్నటువంటి ఓరల్ తోరాలో ఉన్నటువంటి తర్వాత రిటర్న్ గా రాయబడినటువంటి 39 పనులు. వాటిలో మీకు చాలా క్లియర్ గా కనపడుతుంది. కోజర్ అని, డాష్ అని, జొరేహ్ అని, బొరెర్ అని, టొహెన్ అని, లాష్ అని. ఆ తర్వాత కిందకు వస్తే 30వది కూడా ఒకటి మీకు కనపడుతుంది అక్కడ, 30వ క్రియ. 30లో మెమహేక్ అని, హోట్జా అని మీకు కొన్ని కనపడుతున్నాయి. ఏంటి సార్ వాటి అర్థాలు ఏంటండి అని అంటే, ముఖ్యంగా మీకు ఇంపార్టెంట్ గా నేను అండర్లైన్ చేసిన ఇంపార్టెంట్ మిష్నా షాబాత్ 7 and 2లో ఉంటాయి ఈ మెలకోతులన్నీ కూడా. మనకి కావాల్సినటువంటి ముఖ్యమైన మరి యేసు అతిక్రమించాడని చెప్పుకునే మెలకోతులను కొన్ని చూపిస్తున్నాను. ఇక్కడ మీరు చూడొచ్చు. కోసెర్ అనగా కొయ్యటం అని అర్థం, డాష్ అనగా నూర్చటం, జొరే అనగానే చెరుగుటం, బొరెర్ అనగా ఏర్పరచటం, టొకెన్ అనగా నూరటం లేదంటే మిక్స్ చేయటం అనమాట. అలాగా లాష్ అనగా మెత్తగా పిండిని పిసికినట్టు పిసకటం, మెమకేక్ అనగా మెత్తగా చేసి వ్యాపింపజేయటం, అలా స్ప్రెడ్ చేయటం, హోర్జా అనగా బరువులు మోయటం. ఇలాగా ఒక 8 ఈ 39లో ఒక 8 మెలకోతులు ఉన్నాయి. మెలకోత అంటే పనులు. ఈ 8 పనులు కూడా చేయకూడదు. ఆ 39లో ఇవి కూడా 8 పనులు అనమాట. ఈ 8 పనుల్లో మీకు ఇప్పుడే తెలుగులో కూడా చూపించి ఏమేముంది? కొయ్యటం ఒకటి ఉంది, తుంచటం ఒకటి ఉంది, మెత్తగా నూరటం ఒకటి ఉంది, అలా ఒక దగ్గర అంటే వ్యాపింపజేయటం ఒకటి కనపడుతుంది, ఇంకా బరువులు మొయ్యటం ఒకటి కనపడుతుంది. ఇలాగా ఈ 39లో 8 మెలకోతులు మనకు కనపడుతున్నాయి. ఇప్పుడు యేసుక్రీస్తు వారి విశ్రాంతి దినాన్ని అతిక్రమించాడు అతిక్రమించాడు అని దండోరా వేసి కొడుతున్నారే మనోళ్ళు. ఇవేవి కూడా వ్రిటన్ తోరాలో ఉన్న ఆజ్ఞలు కాదు ఆయన మీరింది, వీళ్ళు పెట్టుకున్న ఓరల తోరాలో ఉన్నవి. ఇప్పుడు మత్తయి సువార్త 12వ అధ్యాయం 1 నుంచి 8 వచనంలో ఆయన శిష్యులు వచ్చి వెన్నులు త్రుంచుతారు, వెన్నులు త్రుంచి తినసాగుతారు. మీకు కనపడుతుంది, లూకా సువార్తలో కూడా మీకు కనపడుతుంది. మరి కొజర్ అనేటువంటి మూడోది, డాష్ అనేటువంటి ఐదోది, జొరే అనేటువంటి ఆరోది. ఈ విధంగా ఉన్నటువంటి కోయటం నూర్చటం అనేటువంటి ఈ ఆజ్ఞలు కూడా ఆయన అతిక్రమించినట్లుగా ఆయన పరిగణించారు. నెక్స్ట్ ఇంకేముంది? మెత్తగా పిండిని చేయటం కూడా ఉంది. ఇప్పుడు యేసుక్రీస్తు వారు గుడ్డివాడికి స్వస్థత కలుగు చేసేటప్పుడు ఏం చేస్తాడు? మెత్తగా పిండిని చేస్తాడు. అక్కడ ఉన్నటువంటి బురదని మెత్తగా పిండిని చేసి అతని కళ్ళ మీద వ్యాపింపజేస్తాడు. కాబట్టి లాష్ అనేటువంటి 10వ మెలకోతను ఆయన అతిక్రమించినట్టే, మెమహేక్ అనేటువంటి 30వ మెలకోతను ఆయన అతిక్రమించినట్లే. కాబట్టి సబ్బాత్ రోజును గుడ్డివాడిని స్వస్థపరచడం ద్వారా 10వ మరియు 30వ మెలకోతని వాళ్ళు అతిక్రమించినట్టే అనేది వాళ్ళ ఉద్దేశం. ఇంకోటి ఉంది, బరువులు మేయకూడదు అని ఉంది. మీకు బేతెస్దా కోనేరు దగ్గరికి వెళ్ళినప్పుడు అక్కడ ఒక కుంటివాడు ఉంటాడు. ఆ కుంటివాడుని యేసుక్రీస్తు వారు స్వస్థపరిచి నీ పరుపు మోసుకొని వెళ్ళిపో అంటాడు, నీ పరుపు ఎత్తుకొని వెళ్ళిపో అంటాడు. అక్కడ హోర్జా అనేటువంటి 39వ మెలకువని ఆయన అతిక్రమించినట్లు లెక్క అనమాట. వీళ్ళ దృష్టిలో చెప్తున్నా నేను. బరువులు మోపించాడు కాబట్టి విశ్రాంతి దినాన్ని అతిక్రమించినట్లు లెక్క. ఈ విధంగా ఈ 39 మెలకువతుల్లో నుంచి 8 మెలకువతులు వీళ్ళు సెలెక్ట్ చేసుకొని వీటిని యేసు ప్రభు దాటాడు కాబట్టి టోటల్ గా విశ్రాంతి దినాన్ని దాటేశాడు అన్నట్టుగా మాట్లాడుతున్నారు అమాయకులు ఇక్కడ. ఇది వీళ్ళతో వచ్చినటువంటి సమస్య. మొదటి శతాబ్దంలో కూడా వీళ్ళు వ్రిటన్ తోరాన్ని బట్టి ఆయన తప్పు పట్టట్లా, వీళ్ళు రాసుకున్న ఓరల తోరాన్ని బట్టి తప్పులు పడుతున్నారంతే వీళ్ళు. ఇప్పుడు హోట్జా అనేటువంటి 39వ మెలకువతుంది కదా, ఇప్పుడు దాన్ని అతిక్రమించాడు, ఎందుకంటే బరువులు మోయకూడదు. యేసుక్రీస్తు అంతే ఏం చెప్పాడు? నీ పరుపు ఎత్తుకో, ఎత్తుకుంటే బరువు మోపిస్తున్నాడు కాబట్టి అక్కడ ఆయన అతిక్రమించినట్టు అని చెప్పి. ఈ విధంగా వీళ్ళేదో ఒక మౌఖిక ధర్మశాస్త్రం ఎట్టుకొని దేవుడితో సంబంధం లేకుండా వీళ్ళకి రూల్స్ రాసేసుకొని వీటిని అతిక్రమించాడు కనుక దేశద్రోహి. ఇప్పుడు ఎట్లా ఉంటదంటే, రాజ్యాంగం ఒకటి ఉంటది, భారతదేశ రాజ్యాంగం ఒకటి ఉంటది, దాంతో సంబంధం లేకుండా మనోళ్ళకంటూ కొన్ని రాజ్యాంగాలు ఉన్నాయి కదా, ఎవడికాడికి ప్రత్యేక రాజ్యాంగాలు ఏంటవి? పలానా వాడికి జై కొట్టకపోతే నువ్వు దేశద్రోహివి, పలానా వాడికి జై అనకపోతే నువ్వు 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 భారతదేశంలో ఉండటానికి, ఇది ఎలా రాజ్యాంగం? భారత రాజ్యాంగంలో ఏడుండవు. ఇది చేస్తే దేశద్రోహం, ఇది చేస్తే దైవద్రోహం అని భారత రాజ్యాంగంలో ఎక్కడ ఉండదు. భారత రాజ్యాంగం చాలా గొప్పది. ఎవడకాడి క్రియేట్ చేసుకున్న సెల్ఫ్ రాజ్యాంగాలు కొన్ని ఉన్నాయి, పనికి మాలిన రాజ్యాంగాలు. వీటిని అతిక్రమించే చాలు ఈ రోజున దేశద్రోహ చట్టాలు ఇచ్చేస్తున్నారు కదా. ఆ విధంగానే ఎవడకోడు ఎవడ శక్తికి ఆ శక్తుడు కొన్ని ఓరల తోరాలను రాసుకున్నాడు. ఆ ఓరల తోరాలను యేసుక్రీస్తు అతిక్రమించాడు తప్ప రిటర్న్ తోరాని మోషేతో దేవుడు ఏదైతే అధికారికంగా ఇచ్చాడో ఆ రిటర్న్ తోరాని యేసుక్రీస్తు వారు ఎక్కడా కూడా అతిక్రమించలేదు. ఇప్పుడు ఒకవేళ అండి ధర్మశాస్త్రంలో ఏ పని చేయకూడదని ఉంది కాబట్టి ఏ పని చేసినా మాకు అనవసరం, ఇదంతా పాపమే అని కనుక అనుకుంటే మరి ఊపిరి పీల్చుకోవటం పనే అయిద్ది, మరి కాలకృత్యాలు తీర్చుకోవటం పనే అయిద్ది, అంత ఎందుకండి మాట్లాడటం కూడా పనే అయిపోద్ది, 4 అడుగులు బాత్రూమ్కి వెళ్ళి రావటం కూడా పని అయిపోద్ది. మరి ఏ పని చేయకూడదు, పని చేస్తే పాపం అనుకుంటే మరి బెడ్ మీద నుంచి పైకి లేకటం కూడా పనేరా నాయన, మరి అది కూడా పాపమేనా? మరి ధర్మశాస్త్రం డిఫైన్ చేయింది అందుకనే. అక్కడ ధర్మశాస్త్రం ఎందుకు డిఫైన్ చేయలేదు ఏ పని అని అంటే అది ఆ రోజున్న పరిస్థితులను బట్టి ప్రవక్తల కాలంలో ఉన్న సన్హెడ్రిన్ అని చెప్పుకుంటారు వీళ్ళు ఏమన్నా ఉంటే, అది మనం డిఫైన్ చేయకూడదు వాటిని. ఇక్కడ వచ్చిన సమస్య ఏంటంటే పరిశీలన డిఫైన్ చేయడం స్టార్ట్ చేశారు వీళ్ళు. ఇక్కడే అసలు సమస్య వచ్చి పడింది. ఇప్పుడు యేసుక్రీస్తు వారు కూడా అంటే అక్కడే కౌంటర్ వేసాడండి. యేసు ప్రభు వేసిన కౌంటర్కి ప్రపంచంలో ఎవడు తిరిగి కౌంటర్ వేయలేడండి. యేసు ప్రభు అప్పుడు ఏమన్నాడు, సరేరా నేను ఏదో పనులు అంటే ఇప్పుడు స్వస్థపరచడం కూడా ఇలా దృష్టిలో పనే. ఇప్పుడు స్వస్థపరచాలంటే ఏం చేయాలి, ఆడి దగ్గరికి వెళ్ళి ఆడి ప్రార్థన చేసి ఆడి చెట్టు ఇలా ఇలా అనాలి కదా. ఇప్పుడు ఇది కూడా పనేనమాట వాళ్ళకి. ఇప్పుడు అది అంటున్నారు కదా, యేసుక్రీస్తు తిరిగిలేని కౌంటర్ వేసాడు. అక్కడ ఏమని చెప్పాడు ఆయన, సరేరా అబ్బాయి 8వ దినాన్ని సుంతి చేయాలని బైబిల్లో ఉంది కదా, 8వ దినమున ఒక యూదుడు సున్నతి పొందాలని ఉంది కదా. ఇప్పుడు ఒకవేళ ఎవరైనా ఒక వ్యక్తి కనుక శనివారమే పుట్టాడని అనుకుందాం, ఇప్పుడు ఒక వ్యక్తి శనివారం పుట్టాడని అనుకుందామండి. ఇప్పుడు ఇతనికి 8వ దినాన ఈ బుడ్డోడికి సుంతి చేపించాలి అంటే ఏ వారం వచ్చింది 8వ దినాన? శనివారం 1, ఆదివారం 2, సోమ 3, మంగళ 4, బుధ 5, గురు 6, శుక్ర 7, శని 8. అంటే మళ్ళా వచ్చే సబ్బాత్ కల్లా ఈ బుడ్డోడికి సుంతి చేపించాలి మరి అకార్డింగ్ టు రిటర్న్ తోరా. సో ఇప్పుడు 8వ దినాన సుంతి చేపించాలంటే మరి ఒక వ్యక్తి రావాలిగా, మరి చాకు తీసుకోవాలిగా, చాకు నోరాలిగా, మరి ఆ వ్యక్తికి సుంతి చెయ్యాలిగా. అంటే మరి స్వస్థపరిచినట్టే కదా సుంతి చేయటం అంటే. మరి అక్కడ అంటే మరి ఇప్పుడు ఇది పని కాదా? యేసు ప్రభు వేసిన కౌంటర్ అదే. ఇప్పుడు అక్కడ ఎరా మీరు ఏ పని చేయకూడదు ఏ పని చేయకూడదు అని అంటున్నారు, మరి విశ్రాంతి దినాన్ని సుంతి ఎందుకు చేపిస్తున్నారంటే ఒక్కడంటే ఒక్కడు కూడా మాట్లాడలేదు అక్కడ. మరి సుంతి చేయటం కూడా పనే, మరి సుంతి అంటే వరకు అయిపోద్దా? అది తెగిపోవును కాబట్టి తెగిపోయిద్ది, అది అక్కడ పోవాలిగా, ఆ షాక్ తీసుకొని కట్ చేయాలి కదా, అంటే పనే కదా. ఒకటి మాట్లాడట్లేదు ఈ కౌంటర్ అంటే యేసుక్రీస్తు. ఎరా మరి జంతువేమో ప్రమాదంలో ఉంటేనేమో దాన్ని తీసుకొచ్చి పైన చూపించి దాని మీద వల్లమాలిన ప్రేమ చూపించావు, మరి మానవుడు గుడ్డోడైపోయాడు, మరి వాడి మీద ప్రేమ లేదా? ఆ రోజు స్వస్థత చేస్తే మరి కుంటోడిని లేపాను, మరి వాడు మానవుడు కదా, మరి వాడి మీద ప్రేమ లేదా? జంతువుల మీద మీకున్న ప్రేమ మానవుల మీద లేకుండా పోయిందా అని వాళ్ళలో ఉన్న కపట ప్రేమని ఎత్తి చూపించే ప్రయత్నం చేశాడు. ఎరా సున్నతి రోజును మాత్రం విశ్రాంతి దినం రోజున సున్నతొత్తే మాత్రం సున్నతి చేసుకోవచ్చు అని చెప్పావు, మరి అదే విశ్రాంతి దినం అంటే శరీరంలోని ఒక భాగాన్ని నువ్వు సరి చేస్తేనేమో మంచిది. ఏది? సుంతి అంతే కదండి. సుంతి అంటే ఏంటి? శరీరంలోని పురుషుల్లోని ఒక అంగాన్ని యొక్క గోప్యాంగ చర్మాన్ని సరిచేయటం. ఇది మాత్రం న్యాయమట.
టోటల్ గా ఒక మనిషి మొత్తాన్ని సరిచేసి వాడికి స్వస్థతనిస్తేనేమో పాపమట, ఈ సుంతి చేస్తేనేమో పుణ్యమట. కాబట్టి వీళ్ళ ద్వంద్వ వైఖరిని ఆయన ఖండించాడు. పశువు మీద, గుంటలో పడిన పశువు మీద మీకున్న ప్రేమ కొన్ని కొన్ని సంవత్సరాల నుంచి స్వస్థత లేక ఇబ్బందులు పడుతున్న వీళ్ళ మీద లేదు. సుంతి చేసేటప్పుడు ఒక అవయవాన్ని సరి చేసినప్పుడు మీకు క్రాస్ చేయని విశ్రాంతి దినం నిబంధన ఒక మనిషిని పూర్తిగా స్వస్థపరిచినప్పుడు వచ్చిందా అని యేసుక్రీస్తు వారు పేదల పక్షాన, బీదల పక్షాన రంకె వేసి కేక వేసి దాన్ని ముందుకు తీసుకెళ్లాడు తప్ప వాళ్ళని ఖండించుకుంటూ ఆయనేమి అతిక్రమించలేదు విశ్రాంతి దినాన్ని. అంటే ఎలకిల్లే ఏ పనులు ఎలకిల్లే రాసుకోవడం 39 పనులు, ఇటు దాటితే పాపం సర్టిఫికేట్ ఇచ్చేస్తున్నారు వీళ్ళు ఇప్పుడు. వీళ్ళు మాత్రం 39కి మించి మిగతా పనులన్నీ చేసుకోవచ్చు అనమాట. వీళ్ళు అవి చేస్తే మాత్రం నేరం కాదు, పాపం కాదట. ఈ 39 మేల కూతురు దాటితేనే పాపం అట. అంటే ఇలకిల పాపం అనే సర్టిఫికెట్లు 39 పెట్టుకొని కూర్చున్నారు. ఎవడు మీరితే ఆడికి సర్టిఫికేట్ ఇచ్చేస్తున్నారు, నువ్వు పాపం నువ్వు పాపం అని. దీన్ని కండఖండాలుగా ఖండించేశాడు యేసుక్రీస్తు. ఓరల్ తోరాన్ని తీసి గంపలో పడేయండి రా, ఇది కాదు మనకు కావాల్సింది. అసలు మోషే ఎందుకు చట్టం ఇచ్చాడు? మోషే ఈ ఆజ్ఞలన్నీ అసలు ఎందుకు? ప్రేమించండి అని చెప్పడానికే. తోరాలోనండి, ధర్మశాస్త్రంలోనండి ప్రతి ఆజ్ఞ వెనుక ఇంకొక ఆజ్ఞ దాగుంది, అదే ప్రేమ. నీ పొరుగోని ప్రేమించు. ఫర్ ఎగ్జాంపుల్ ఒకటి చెప్తున్నా, నీ పొరుగు వాని భార్యను ఆశింపోద్దు అన్నాడు. అంటే అర్థం ఏంటి? దాని వెనక ఏం దాక్కుంది? నీ పొరుగోని ప్రేమించరా. నువ్వు పొలంలోకి వెళ్ళినప్పుడు ఆ పనలు కింద పడిన పనలు తీసుకోవద్దని చెప్పాడు. దీని వెనక ఏం దాగుంది? విధవరాలని బీదవాళ్ళని ప్రేమించడం. అంతేకాదు, నీ పొరుగు వాడిని దొంగిలించొద్దు, దీని వెనక ఏం దాగుంది? ప్రేమ. అంటే వాడికి అన్యాయం చేయొద్దురా అని. అంటే అబద్ధ సాక్ష్యం పలకూడదు, దీని వెనకేముంది? వాడు బాధపడతాడు అబద్ధ సాక్ష్యం. అంటే ప్రతి ఆజ్ఞ వెనుక అసలు సిసలైన ఆజ్ఞ ఒకటి ఉంది, అదే నిన్ను వలే నీ పొరుగు వాడిని ప్రేమించు. ఆ నిన్ను వలే నీ పొరుగు వాడిని ప్రేమించనే పునాది మీద కట్టబడిన గోడలే మిగతా ఆజ్ఞలన్నీ. వీళ్ళు అసలు పునాదినేమో తీసి గంపలో పడేశారు, చెత్తబుట్టలో పడేశారు, పైన ఉన్న ఇటుకరాలతోనేమో సావాసం చేస్తున్నారు వీళ్ళు. ఇది ఎక్కడ కుదురుతుంది? అందుకని ఇప్పుడు యేసు వచ్చి ఏం చేశాడంటే పునాదిని జ్ఞాపకం చేస్తున్నాడు. ఇప్పుడు వీళ్ళకి మీరు ఏ పునాది మీనైతే గోడలు కట్టారో గోడని పట్టుకొని ఎలాడుతున్నారు, కానీ పునాదిని గాలికి వదిలేశారా. ప్రతి ఆజ్ఞ వెనుక ఉంది ప్రేమ. నీ పొరుగోడిని ప్రేమించకుండా విశ్రాంతి దినం రోజు నువ్వు పెద్ద పెద్ద కబుర్లు చెప్పేస్తున్నావు, అయ్యి అంటున్నావు ఇయ్యి అంటున్నావు, జనాలని మరి ఇబ్బంది పెడుతున్నారు మీరు అని చెప్పి ఆయన తిరుగుబాటు బావుట ఎగరవేశారు. మరి విశ్రాంతి దినం రోజున సంఖ్యాకాండంలో కట్టెలు ఏరుకుని ఎందుకు చంపేశాడండి? దీనికి కూడా ఒక ఆన్సర్ ఉందండి. మరి అక్కడ ప్రేమించలేదండి మోషే, మరి ఆ వ్యక్తిని ప్రేమించకుండా చంపేశాడండి. మరి దీనికి కూడా ఒక ఆజ్ఞ ఉందండి. దీని గురించి ఇంకొక వీడియోలో మనం నేర్చుకుందామండి, సరేనండి? సరే, అట్టయితే మరి యిర్మీయా గ్రంథం 17వ అధ్యాయం 21వ వచనంలో బరువులు మొయ్యకూడదు అనేటువంటి ఒక ఆజ్ఞ ఉంది. మరి దాని పరిస్థితి ఏంటి? మరి బేతెస్దా దగ్గర యేసు ప్రభు పరుపులు ఎత్తుకోమని చెప్పాడు, మరి అక్కడ వ్రిటన్ తోరాన్ని అతిక్రమించినట్టే కదా అనేవాళ్ళు కూడా లేకపోలేదు. ఒకసారి యిర్మీయా గ్రంథం 17:21 కూడా ఏముందో చూడండి. చూసారు కదండి, యిర్మీయా 17:21, యెహోవా ఇలాగున సెలవిచ్చినాడు, మీ విషయంలో జాగ్రత్త పడుడి, విశ్రాంతి దినమును ఏ బరువును మోయకూడదు, యెరూషలేము గుమ్మములలో గుండా ఏ బరువును తీసుకుని రాకూడదు, విశ్రాంతి దినం మీ ఇండ్లలో నుంచి ఏ బరువును మోసుకొని పోకూడదు, ఏ పని చేయకూడదు, నేను మీ పితరులకు ఆజ్ఞాపించినట్టు విశ్రాంతి దినం ప్రతిష్టంగా.
అంటే అక్కడ కంటెంట్ ఏంటంటే సాబత్ రోజును కూడా బిజినెస్ మానట్లా, సబ్బాత్ రోజును కూడా ఇంపోర్ట్ అండ్ ఎక్స్పోర్ట్స్ అలానే కొనసాగుతున్నాయి. సబ్బాత్ రోజును కూడా వాణిజ్యాలు వీళ్ళు ఆపలేదు, వీళ్ళ పనులు వీళ్ళు ఆపట్లేదు, జీవనోపాధి అని ఏ పని చేయకూడదని ఉంది. కానీ యిర్మీయా గారి కాలంలో యెరూషలేం గుమ్మములు అన్నాడు. అది ఇంపార్టెంట్ మనకి. ఇప్పుడు విశ్రాంతి దినమును ఏ బరువును మోయకూడదు అనంటే ఏ బరువు అంటే ఒళ్ళు కూడా బరువే. మరి కొంతమందికి పొట్ట ఎంత ఉంటుంది, మరి అది కూడా మోసినట్టే లెక్క. మరి బరువును మోయకూడదు అంటే ఇంత పొట్టనోడు కూడా పాపం చేసినట్టే మరి, ఎందుకంటే పొట్టను మోస్తున్నాడు కదా మరి. కాబట్టి బరువును మోయకూడదు అని అంటే అక్కడ అర్థం ఏంటంటే ఇంట్లో ఉన్న వస్తువులను మోయకూడదని అక్కడ అర్థం కాదు. అందుకని కింద క్లారిటీ ఇస్తున్నాడు, ఏ బరువును మోయకూడదని కింద క్లారిటీ ఇస్తూ యెరూషలేము గుమ్మములో నుండి ఏ బరువును మోయకూడదు అంటే అర్థం ఏంటి? యెరూషలేం గేట్స్ ఉంటాయి, గేట్స్ నుంచి ఏ బరువును మోయకూడదు అంటే వాణిజ్య లావాదేవీలు జరపకుండా ఆ రోజు అని అర్థం. యేసుక్రీస్తు బేతెస్దా కోనేటి దగ్గర వాణిజ్యం కోసం బరువును మోసాడికి అని జీవనోపాధి అనే పని కోసం వాడిని పంపించట్లా, వాడిని లేచి నిలబడి నీ పరుపును ఎత్తుకొని పోరా అంటున్నారు. ఇది మినిమం వెయిట్. ఇది ఈ వెయిట్కి రిటర్న్ తోరాని అతిక్రమించినట్టు కాదు, ఇది ఓరల్ తోరాని అతిక్రమించినట్టు మాత్రమే. కొన్ని కొన్ని సంఘటనలు అయితే యేసుక్రీస్తు నోటితో స్వస్థపరిచేస్తాడు, మరి అక్కడ ఆయన ఏం పని చేయలే. సో రిటర్న్ తోరాన్ని అతిక్రమించినట్టు కాదు. కొన్ని కొన్ని చోట్ల మీరు అన్నట్టుగా మిక్స్ చేసి స్ప్రెడ్ చేస్తుంటాడు బురదని, ఇది ఓరల్ తోరాన్ని అతిక్రమించినట్టే తప్ప రిటర్న్ తోరాన్ని అతిక్రమించినట్టు కాదు. కాబట్టి ఫైనల్ గా నేను మీకు చెప్పొచ్చేది ఏంటంటే, ఇది యేసుక్రీస్తు అనుకోండి. ఇప్పుడు యేసుక్రీస్తు వారు ఇక్కడ ఇది రిటర్న్ తోర అనగా మోషే గారు రాసిన ధర్మశాస్త్రం, ఇది ఓరల్ తోర వీళ్ళకి వీళ్ళు రాసుకున్నటువంటి మౌఖిక ధర్మశాస్త్రం. యేసుక్రీస్తు వారు దీన్ని దాటాడు ఓరల్ తోరాని, దీన్ని దాట్ల రిటర్న్ తోరాని. బైబిల్ ప్రకారంగా రిటర్న్ తోరాన్ని దాటితే పాపం, ఈయన దీన్ని ఎక్కడా కూడా క్రాస్ చేయలే. కాబట్టి బైబిల్ ప్రకారంగా యేసు అసలు పాపమే చేయలేదు, విశ్రాంతి దినాన్ని ఆయన అతిక్రమించడం లేదు. అది మొదటి శతాబ్దంలో ఉన్న ఆ పరిసయ్యుల పిచ్చి పొరపాటు. ఇప్పుడు ఈ కొత్త శతాబ్దంలో ఉన్న ఈ కొత్త పరిసయ్యుడు కరుణాకర్ గాడి పిచ్చి పొరపాటు. కాబట్టి అంతకు మించి ఏమీ లేదు. ఓకేనా? ఇదంతా కాదండి, అసలు ఆయనకి డివైన్ అథారిటీ కూడా ఉంది. ఇంకా గట్టిగా మాట్లాడాలంటే ఆయనకి డివైన్ అథారిటీ కూడా ఉంది. అవసరం అనుకుంటే ఆయన విశ్రాంతి దినానికి నీ ప్రభువును అని కూడా చెప్పాడు. ఒకవేళ దాటినా పోయేదేం లేదు, ఎందుకంటే ఆయన హ్యూమన్ నేచరే కాదు డివైన్ నేచర్ కూడా కనుక్కున్నాడు ఆయన. డివైన్ నేచర్ లో ఆయన దేన్నైనా క్రాస్ చేయొచ్చు, ఎందుకంటే ఆయన డివైన్ అథారిటీ కలిగినటువంటి వాడు. దేవుడు మోజెస్తో ధర్మశాస్త్రం ఏ మోజెస్కి అయితే ఇచ్చాడో ఆ మోజెస్తో చెప్పాడు, నీ వంటి ఒక ప్రవక్తను పుట్టిస్తాను, మీరు అతని మాట వినండి. అతను నీ మాట ఏంటో మోషే, నువ్వు రాసిన ధర్మశాస్త్రం అతనేమి విన్న అవసరం పనిలే, ఈ ధర్మశాస్త్రం వింటున్న నీవు అతని మాట వినాలన్నాడు. అంటే అతనికే ఫైనల్ అథారిటీ ఇచ్చేశాడు. ధర్మశాస్త్రమే రాబోయే మెస్సియాకి ఫైనల్ అథారిటీ ఇచ్చేసింది. ఇంకా గట్టిగా మాట్లాడితే దాట్ ఆయన పెద్దగా కాబట్టి ఏం చేయలేడు, ఆయనకి డివైన్ అథారిటీ కూడా ఉంది. కాబట్టి బైబిల్ ప్రకారంగా యేసు పాపే కాదు అకార్డింగ్ టు సాబత్ వైలేషన్. కాబట్టి ఫైనల్ గా ఆయన ఇల్లుకి ఇల్లు పులగా పులగం చేసుకున్నటువంటి ఓరల్ తోరాన్ని అతిక్రమించాడు తప్ప రిటర్న్ తోరాన్ని అతిక్రమించలేదు. ఆయన బైబిల్ ప్రకారంగా పాపి కానే కాదు. ఇకపోతే మరి ఇంకో రెండు విషయాలు కూడా లేవనెత్తాడు. మరి వేష్యను రాళ్ళు తీసుకుని కూడా చంపాలని తోరాలో ఉంది, మరి అది చేయకుండా ఈయన ఏదో ప్రేమ బోధలు చేశాడు కాబట్టి ఇది పాపమే అని ఏదో చెప్పాడు. దాని గురించి నెక్స్ట్ వీడియోలో కూడా మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఓకేనా?